Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని స్థానిక బజార్ సెంటర్లో ఇంతా మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుతగా ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించి అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు టౌన్ టీడీపీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ, రాజకీయం అంటే ఇలా చేయాలి అని నేర్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు మరణించినా గానీ తెలుగు ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి, సంక్షేమం అభివృద్ధి తెలుగు ప్రజలకు అందించడానికి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి తొమ్మిది నెలలని అధికారంలోకి వచ్చిన అధినేత ఎన్టీ రామారావు అడుగుజాడల్లోనే ఇప్పటికీ నడుస్తూ ఆయన అప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ అమలు చేస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు యువ నాయకుడు నారా లోకేష్ అని కొనియాడారు. అప్పట్లో తాలూకా వ్యవస్థని రద్దు చేస్తే మండలాలను చేసిన నాయకుడు ఎన్టీఆర్ రామారావు మరియు పేదలకు రెండు రూపాయలకే కిలో బియ్యం, ఉచిత ఇల్లు వంటి కార్యక్రమాలను చేపట్టినటువంటి వ్యక్తి రామారావు అని చెప్పి ముప్పైవ వర్ధంతి సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోతిరెడ్డిపాలెం ఎంపీటీసీ సభ్యుడు నాగరాజు మరియు అశోక్ బాబు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించి గతంలో ఉండేటువంటి పాస్ పుస్తకాలు ఏదైనా చూసినట్లయితే సైకో జగన్మోహన్ రెడ్డి ముఖం దానిపైన పెట్టి ఉంటుంది ఆ ఫోటో. ఆ ఫోటో ఎట్లా ఉంటుందంటే, అరే మీ ఆస్తులన్నీ నాయి, నేను తీసేసుకున్నాను, ఇదిగోండి నీకు అని చెప్పని ఒక కార్డు ఏదో ఇచ్చినటువంటి అట్లాంటి మొహం పెట్టుంటాడు. వాటిని అన్నింటినీ రద్దు చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే జాతీయ చిహ్నంతో ఉండేటువంటి పట్టాదారు పుస్తకాలను ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సంక్షేమ పథకాల్లో ఒక భాగం అయితే అభివృద్ధి పదంగా ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయమే. రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని చూడలేనటువంటి పరిస్థితుల్లో అమరావతి ఎంత శరవేగంగా పనిచేస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ప్రజల జీవనాడి, రైతు రేపు పొద్దున్న రోజు ఎటువంటి పరిస్థితుల్లో ఏ కష్టం లేకుండా సంతోషంగా ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో పోలవరాన్ని పూర్తి చేయాలని చెప్పి సదుద్దేశంతో పరు పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఇవే కాకుండా IT కంపెనీల కోసం మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రోజులో ఇరవై నాలుగు గంటలుంటే పద్దెనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు ఇరవై గంటల వరకు ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క బిడ్డల భవిష్యత్తుని వాళ్ళు ముందుగా దూరదృష్టితో ఆలోచించి ఏ స్థాయిలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలో IT కంపెనీలు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు కావచ్చు, దేశ విదేశాల నుంచి ఇక్కడికి రప్పించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తుంటే ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలు వీళ్ళకు ఒకటే ఒకటి తెలుసు.